మీరు చూస్తున్నారు S eight news.
నమస్తే, welcome to S eight news. అనంతలో వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యోగులకు ప్రత్యేకంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని, ఉద్యోగుల ఐక్యమత్యానికి ఇటువంటి క్రీడా పోటీలు ఉపయోగపడతాయని, ఉద్యోగులందరినీ ఒక వేదిక మీదకు తీసుకురావడం ఒక శుభ పరిణామమని, అన్ని డిపార్ట్మెంట్లు ఇందులో పాల్గొనడం వారి ఆరోగ్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయని అనంతపురం డిఆర్ఓ మాలోల అన్నారు. అనంతపురం కలెక్టర్ కార్యాలయంలోని డిఆర్ఓ ఆఫీస్ నందు ఫాదర్ ఫెర్రర్ ఉద్యోగస్తుల క్రికెట్ టోర్నమెంట్ లోగోను అనంతపురం డిఆర్ఓ మాలోల వెటర్న్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు మచ్చ రామలింగారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగస్తుల క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు విజయరాజు, సతీష్, మారుతి, శ్రీకాంత్, నరేష్ ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Father Ferrer employees cricket tournament ఇరవయో సంవత్సరం వరుసగా అనంతపురంలో నిర్వహించడం జరుగుతుంది ఇరవై నాలుగో తారీఖు నుంచి. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు మన అనంతపురం డిఆర్ఓ గారు మలోల సార్ చేతుల మీదుగా మన లోగోని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు, అంటే ఉమ్మడి జిల్లాలో సార్ ఇరవై ఎంప్లాయీస్ టోర్నమెంట్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. R T C, railways, police, irrigation, judicial department, అన్ని డిపార్ట్ కోఆపరేషన్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్లు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి సార్. ఓన్లీ సాటర్డే, సండే మాత్రమే, హాలిడేస్ రోజుల్లో మాత్రమే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. జిల్లా యంత్రాంగం తరఫున ఈ కార్యక్రమానికి సహకారం అందించమని వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ తరఫున కోరుతూ, ఇటు ఇది ఇనాగ్రేషన్ చేసినందుకు ఈ రోజులో మన డిఆర్ఓ మలోల సార్కి మన వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ ఎంప్లాయీస్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన డిఆర్ఓ గారు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
Thank you మచ్చ రామలింగారెడ్డి గారు. ఏం లేదు, ఈరోజు మనకు మిత్రులు, అదేవిధంగా వెటరన్ క్రికెట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులైనటువంటి మచ్చ రామలింగేశ్వర రెడ్డి గారు నా దగ్గరికి వచ్చారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం వీరు విన్సెంట్ ఫెర్రర్ ఉద్యోగుల క్రికెట్ క్రికెట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నేను కూడా ప్రీవియస్గా ఆర్డీఓగా ఉన్నప్పుడు కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా నా ద్వారా ఈ లోగోను ఆవిష్కరించడానికి ఆవిష్కరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఆట అనేది చాలా ముఖ్యం. మనము ఇటీవల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో కోవిడ్ రావడం జరిగింది. ఫిట్టెస్ట్ మాత్రమే సర్వైవ్ అవుతారనే దానికి అది నిదర్శనం. మళ్ళీ మనం ఫిట్టెస్ట్గా చేసుకోవాల్సి ఉంటే ఖచ్చితంగా ఆటలు అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఆటల్లో ఉన్నాను. ఇప్పుడు కూడా రెండు సంవ రెండు గంటలు ఖచ్చితంగా టెన్నిస్ ఆడుతూ ఉన్నాను, లాన్ టెన్నిస్. అదేవిధంగా మిగతా అన్ని గేమ్స్లో కూడా ప్రవేశం ఉంది. ఎక్కడ యాభై ఎనిమిది సంవత్సరాల్లో కూడా అన్ని గేమ్స్ ఆడేదానికి ఇప్పుడు కూడా నేను యువకుడిలాగా ఉన్నామంటే కారణం ఈ విధంగా మనం అందరం కూడా ప్రతిరోజు ఆడుతూ ఉండాలి, ఫిట్ ఫిట్గా కూడా ఉండాలి. అందరినీ కోరేది ఉంటే అందరూ ఉద్యోగస్తులు ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొని ముఖ్యంగా స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాల్సిన అవసరం ఉంది. ఎంపైర్లు చెప్పిన మాటలు అందరం కూడా మనం గౌరవించి తప్పకుండా ఒక మంచి వాతావరణంలో అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ముఖ్యంగా లీడర్షిప్ క్వాలిటీ కూడా మనకు పెరుగుతుంది. అదేవిధంగా అందరం కలిసి ఎలా పనిచేయాలనేది, ఒక ఆ, ఆ, గెలుపు కోసం కృషి చేయాలనేది కూడా దీంట్లో మనకు నేర్పుతుంది. కాబట్టి ఇది ఒక మంచి ఆ, వాతావరణంలో, ముఖ్యంగా ఆర్డిటి స్టేడియంలో ఆ, విన్సెంట్ ఫె- ఫెరర్ గారు వారి యొక్క ఆర్డిటి సహకారంతో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇది సక్సెస్ కావాలని చెప్పేసి, అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you.